జూనియర్ మెన్ హాకీ వరల్డ్ కప్ విశాఖ చేరుకుంది హాకీ క్రీడను ప్రమోట్ చేయడానికి జూనియర్ మెన్ హాకీ వరల్డ్ కప్ అన్ని రాష్ట్రాలు వెళ్తుంది దీనిలో భాగంగానే విశాఖ తీసుకురావడం జరిగిందని హాకీ ఆంధ్రప్రదేశ్ స్టేట్ ప్రెసిడెంట్ బి మోహన్ చాణక్యరాజ్ తెలిపారు ఈ కప్పును విశాఖలో స్థానిక శాసనసభ్యులు గంటా శ్రీనివాసరావు వెలపూడి రామకృష్ణ వంశీకృష్ణ వివిధ పాఠశాల నుంచి వచ్చిన విద్యార్థుల చేతుల మీదుగా ఆవిష్కరించారు నవంబర్ ఇరవై ఎనిమిది నుండి డిసెంబర్ ఎనిమిది వరకు చెన్నైలో జూనియర్ టోర్నమెంట్ ఉంటుందని చానిక్యరాజ్ తెలిపారు హాకీ వరల్డ్ కప్ జూనియర్ మెన్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం ఇక్కడ ఒక సెలబ్రేషన్ చేసినాము ఎందుకంటే హాకీని ప్రమోట్ చేయడానికి కోసం అని చెప్పి కప్ ఒకటి మనకు అన్ని రాష్ట్రాలు తిరుగుతుంది అందులో భాగంగా ఇక్కడ కూడా ఒక మన రాష్ట్రానికి కూడా క్యాపిటల్స్కి మామూలుగా పంపిస్తున్నారు ఇక్కడ ఏంటంటే వైజాగ్ ఒక స్పెషాలిటీ ఉంది కాబట్టి వైజాగ్ పంపాలని చెప్పి వాళ్ళు నిర్ణయించుకొని వైజాగ్ను వైజాగ్ను లో ఇక్కడ టోర్నమెంట్ ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడానికి ఏర్పాట్లు జరిగినాయి సక్సెస్ఫుల్గా ఈ యొక్క ఏర్పాట్లు పూర్తి చేసినాము జర్మనీ నుండి ఇండియాకు ఈ కప్పు వచ్చిందని హాకీ ప్రమోషన్లో భాగంగా దేశమంతా తిరుగుతుందని అంటున్నారు కప్పు కొట్టేందుకు ఇండియా ప్లేయర్స్ సాధన చేస్తున్నారని అన్నారు ఆంధ్రప్రదేశ్లో హాకీని ప్రమోట్ చేసేందుకే తీసుకురావడం జరిగిందని అన్నారు అయితే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి హాకీ ప్లేయర్స్కి మంచి వసతులు కల్పించే విధంగా రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి మంచి వసతులు ఏర్పాటు చేస్తున్నామని అన్నారు ఈ చెన్నైలో మనకు ట్వంటీ ఎయిత్ ఈ నెల ట్వంటీ ఎయిత్ నవంబర్ ట్వంటీ ఎయిత్ నుంచి డిసెంబర్ ఎయిత్ వరకు కూడా అక్కడ టోర్నమెంటు జూ జూనియర్ మెన్ వరల్డ్ కప్ టోర్నమెంట్ అనమాట అది ఆ టోర్నమెంట్కు సంబంధించి ప్రమోషన్లో భాగంగా ఈ కార్యక్రమం చేసిన ఈ కప్పు ఇంత ముందు హోల్డింగ్ అంటే వాళ్ళు జర్మనీ వాళ్ళు చేసిన ఇంత ముందు గెలిచిన వాళ్ళ దగ్గర ఉన్నది ఈ వరల్డ్ కప్లో ఈ యొక్క ఇది అన్నీ తిరిగేసి అక్కడికి మళ్ళీ చెన్నైకి కప్పు వెళ్ళిపోతుంది అక్కడ ఎవరు గెలుస్తారు అనేది డిసైడ్ అవుతుంది అప్పుడు వాళ్ళు ఎవరు గెలిస్తే వాళ్ళకి వస్తుంది మనకు కూడా మన భారతదేశానికి గెలవాలని చెప్పి మన యొక్క పట్టుదల పట్టి మన వాళ్ళు మన ఇండియా కూడా మన ఇండియా ప్లేయర్స్ కూడా సాధన చేస్తున్నారు ఇక అంటే మనకు పంతొమ్మిది వందల ఎనభై వరకు గోల్డ్ మెడల్స్ వచ్చినాయి వరల్డ్ మనకు ఒలింపిక్స్లో తర్వాత మనకు ఇవి అది ఎనభై లాస్ట్ పంతొమ్మిది వందల ఎనభై తర్వాత మనకు గోల్డ్ రాలేదు దానికోసం కృషి చేస్తున్నారు లాస్ట్ టైం మనకు ఒలింపిక్స్లో బ్రాంజ్ మెడల్ వచ్చింది